Welcome to Metro Udayam News. ఈ రోజు ఐనవోలు మండల కేంద్రంలోని కక్కిరాలపల్లి పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు బుక్స్ మరియు యూనిఫామ్ పంపిణీ చేసిన వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు అనంతరం ఆరూరి అశోక్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించడం జరిగింది. ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభమైన మొదటి రోజే పిల్లలకు దుస్తులు, పుస్తకాలు పంపిణీ చేసే చరిత్ర ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వానికి దక్కుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్యను అందిస్తున్న మొట్టమొదటి ప్రభుత్వం తమ కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే విద్యారంగానికి పెద్దపీట వేస్తూ పాఠశాలలో మెరుగైన సౌకర్యాల కల్పనకు అమ్మ ఆదర్శ కమిటీలు ఏర్పాటు చేశామని, అలాగే త్వరలోనే విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఉపాధ్యాయులు విద్యార్థులను బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు ప్రభుత్వ పాఠశాల మీద భరోసా కల్పించాలి అని సూచించారు. అనంతరం ఈ కార్యక్రమంలో ఎంపీపీ మధుమతి, మండల పార్టీ అధ్యక్షులు సమ్మెట మహేందర్ గౌడ్, రాష్ట్ర నాయకులు మర్నేని వెంకటేశ్వరరావు, జిల్లా మండల గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిర్మల్ కుమార్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా
మన కీర్తి సాయితేజ కుమార్ సార్, కొన్ని చైర్స్ వేయించండి. అక్కడ చైర్స్ ఒకదాంట్లో ఒకటి ఉన్నాయి, పిల్లలు తీసుకోండి please take. Okay, thank you sir.
బడుగు బలహీన వర్గాలు చదువుకునే బడిబాట. మేము కూడా అందరం కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని వచ్చిన వాళ్ళం. ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే దానికి కారణం ఉపాధ్యాయులే, తల్లిదండ్రులే. ప్రైవేట్ స్కూల్లో పోయినట్టు మా మహేష్ గౌడ్ చెప్పినట్టు యాక్సెప్టెన్స్ ఉండాలి, అంటే పాజిటివ్ థింగ్స్ ఉండాలి. నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్ పంపితే చిన్నతనం అనేది తల్లిదండ్రులలో ఉండద్దు, అది ఉంటే కష్టమవుతుంది. ఆ పాజిటివ్నెస్ ఉంటే గవర్నమెంట్ చదువుకున్న ఇప్పటికి ఉన్న చాలా మంది అధికారులలో అంటే ఒక 90% వరకు ఎక్కువ మన గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న అధికారులే మనకు అధికారులలో ఉన్నారు. ఎక్కువ శాతం ఇప్పుడున్న అధికారులు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు. బహుశా టీచర్స్ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని ఉంటారు. సో ఎస్ఐ గారు మీరు ఎక్కడ చదువుకున్నారు? ప్రైవేట్ స్కూలా, గవర్నమెంట్ స్కూల్? Government school. చూసిందా? సో అందరు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్న వాళ్ళు. ముందుగా I will promise you ఫ్యాన్లు పెట్టి చేపిస్తాను మీకు. మహేష్ గారు కూడా.
కానీ పాపం పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అందరూ గాలి ఉక్కపోస్తుంది. మీడియా మిత్రులకు కూడా పాపం ఇబ్బంది కలుగుతుంది. తప్పనిసరిగా తక్షణమే ఇవాళ నైట్ ఓవర్ నైట్లో మనం ప్లాన్ పంపిస్తే పెట్టేయాలి. అలాగే నువ్వు కూడా ఈ స్కూలేనా? గ్రేట్. సో
Satish.
ఇదా ఇంకా నెక్స్ట్ కరెంట్ పోయిందా? ఇదేంటి ఆఫ్ ఉందండి? పై ఆన్ చేసినాక.
అక్కడ
నేను స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఒక ఆటో డ్రైవర్ని. ఆటో డ్రైవర్తోని జీవనం కొనసాగించేది. నాకు కక్కిరాలపల్లిలో చాలా మందికి వితాంతులు, వికలాంగులు వాళ్ళు ఉన్నారు. వారికి వాటర్ క్యాన్లు తీసుకురావాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. కావున నాకే ఒక ఉద్దేశం వచ్చి డోర్ డెలివరీ చేయడానికి వాటర్ ప్లాంట్ పెట్టి ఇంటింటా వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకుపోయి వాటర్ సప్లై చేయడానికి ప్లాన్ చేసుకొని వాటర్ ప్లాంట్ పెట్టాను.
అంటే ఎంతకు అమ్ముతున్నారు వాటర్?
వాళ్ళ ఇంటికి పోయినా 10 రూపీసే, ఇంటికి తీసుకుపోయి ఇచ్చినా 10 రూపీసే. ఇప్పుడు ఇంకా దీనికంటే ఇంకా 2 వాటర్ ప్లాంట్లు నడుస్తున్నాయి. వాళ్ళ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పోయినా 2 రూపాయలు 10 రూపాయలే తీసుకుంటారు. కానీ నేను వాళ్ళ ఇంటికి పోయి పోసినా 10 రూపాయలు, అదే 10 రూపీస్ తీసుకోవడానికి నేను డిసైడ్ చేసుకున్నాను.
ఏం పేరు?
నా పేరు అరూర్ అశోక్. అరూర్ అశోక్, మా నాన్న పేరు యాకే.
అన్న ఇంకోటి ఉండే సునీల్ అన్న.
సార్కోది.